హాయ్ అండి, హైనెక్ బ్లౌజ్కి మనం చెస్ట్ కొలత ఎలా తీసుకోవాలి, షోల్డర్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నేను 30 సైజ్ బ్లౌజ్ కట్ చేశాను. వెస్ట్ వచ్చేసి 7.5 వచ్చిందనమాట. ఈ 7.5కి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. బోట్ నెక్ అయినా హై నెక్ అయినా సరే 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటాం, ఈ బ్లౌజ్కి 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఇలా చెస్ట్ కొలత యాడ్ చేసుకున్నాక ఈ చెస్ట్ కొలత ఎంత ఉందో అందులో సగం మనం షోల్డర్కి యాడ్ చేసుకోవాలి. షోల్డర్ మనము కొలత తీసుకున్నప్పుడు చెస్ట్ కొలత ఇప్పుడు 9.5 వచ్చింది కదా, ఆ 9.5లో మనం సగం ఫోల్డింగ్ చేసుకుని ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని నెక్ విత్ పెట్టుకోవాలి. చూడండి, చెస్ట్ కొలత ఎంత ఉందో దానికి సగానికి మనం ఫోల్డింగ్ అనేది చేసేసుకుని అది ఎంత వచ్చింది మార్కింగ్ అనేది చూసుకుని దాన్ని నెక్ విత్ కోసం పెట్టుకోవాలి. పెట్టుకుని మనం షోల్డర్ నార్మల్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటాం, 2.75 ఇంచు తీసుకుంటాం. ఆ 2.75 ఇంచు నా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం 7.5 వచ్చింది. అంటే దీని షోల్డర్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ అనమాట. ఇలా కనుక మనం చెక్ చేసుకుని బ్లౌజ్ పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఫుల్ వీడియో కావాలనుకుంటే నేను కింద లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ ఓపెన్ చేసి వీడియోని అయితే చూసేయండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.